విజయవాడ గురునానక్ కాలనీలో ఒక సూసైడ్ ఇప్పుడు కలకలం రేపుతుంది. ఒక డాక్టర్ ఫ్యామిలీ సూసైడ్ చేసుకుని ఫ్యామిలీ మొత్తం చనిపోవడం జరిగింది. ఇక వివరాల్లోకి వెళ్తే ఇతని పేరు శ్రీనివాస్. ఇతనికి ఒక నలభై సంవత్సరాల వయసు ఉంటుంది. స్వతహాగా ఇతను ఒక ఆర్థోపెడిక్ డాక్టర్, బయట చాలా మంచి పేరే ఉంది. అయితే ఈ శ్రీనివాస్ తన సొంత చేతులతోనే తన కుటుంబ సభ్యుల్ని గొంతు కోసి చంపి తరువాత వెంటనే ఇతను కూడా బయట ఉన్న బాల్కనీలో ఉరి వేసుకుని చనిపోవడం జరిగింది. ఈ సంఘటన ఇవాళ ఉదయం చోటు చేసుకుంది. సో పని చేయడానికి వచ్చిన పని మనిషి బయట హ్యాంగ్ చేసి ఉన్న శ్రీనివాస్ని చూసి చాలా షాక్ గురైంది. వెంటనే పని మనిషి జరిగిన సంఘటనని స్థానికంగా ఉన్న పోలీసులకు చెప్పి రిపోర్ట్ చేయడం జరిగింది. సో పోలీసులు ఇది హత్య లేక ఆత్మహత్య అనే కోణంలో ఎంక్వైరీ చేస్తున్నారు. ఇక పోలీసుల దర్యాప్తులో వెల్లడైంది ఏంటంటే శ్రీనివాస్ అనే వ్యక్తి nineteen ninety six batch Guntur medical కాలేజ్లో ఎంబీబీఎస్ అనేది పూర్తి చేశాడు. అయితే ఈ దంపతులు సంవత్సరం క్రితం ఒక హాస్పిటల్ను ప్రారంభించారు. అయితే ఆ హాస్పిటల్ సరిగ్గా రన్ అవని పక్షంలో వీళ్ళ హాస్పిటల్ని వేరే వాళ్ళకు అమ్మడం జరిగింది. సో ఇక స్థానికులు ఏం చెప్తున్నారంటే వీళ్ళు హాస్పిటల్ అమ్మిన రెండు నెలల తర్వాత చాలా డిప్రెషన్కి లోనైనట్లుగా అక్కడ ఉన్న స్థానికులు అందరూ మాట్లాడుకుంటున్నారు. అయితే వీళ్ళ ఫ్రెండ్స్ మాత్రం హాస్పిటల్ అమ్మిన విషయం తెలిసిందే కానీ వీళ్ళకు వీళ్ళు డిప్రెషన్కి లోనైనట్లు మాకు తెలియలేదని అక్కడ ఉన్న ఫ్రెండ్స్ కానీ ఇతర సభ్యులు చెప్తున్నారు. మాకు ఒకవేళ తెలిసినట్లయితే మేము ఏదో ఒకటి చేసేవాళ్ళం అని కూడా వాళ్ళు చెప్తున్నారు. అయితే సంఘటన స్థలాలకి పోలీసులు, డాగ్ స్క్వాడ్, ఇంకా రకరకాల సిబ్బంది వచ్చారు. సో ఇక్కడ దీనికి సంబంధించి ఇది హత్య లేక ఆత్మహత్య అని కనుక్కోవడానికి ఏమన్నా క్లూస్ దొరుకుతాయేమో అని గాలింపు చర్యలు చేపట్టడానికి డాగ్ స్క్వాడ్తో సహా పోలీసులు అక్కడ రావడం జరిగింది. సో ఇక వివరాల్లోకి వెళ్తే శ్రీనివాస్ ఆర్థోపెడిక్ డాక్టర్, ఇతనికి ఒక నలభై సంవత్సరాల వయసు ఉంటుంది. శ్రీనివాస్ గారికి ఇద్దరు పిల్లలు ఉన్నారు, ఒక పాప, ఒక బాబు. ఒకరికి వచ్చేసరికి ఎనిమిది సంవత్సరాల వయసు, అలాగే ఇంకొకరికి తొమ్మిది సంవత్సరాల వయసు. అలాగే శ్రీనివాస్ గారి తల్లి ఉన్నారు, ఆ ఆవిడకి ఒక అరవై సంవత్సరాల వయసు ఉంటుంది. సో కుటుంబం మొత్తం చనిపోయారు. ఇతను వాళ్ళని చంపేసి ఇతను కూడా తర్వాత సూసైడ్ చేసుకోవడం జరిగింది.